సనాతనులకు స్వాగతం. సనాతన ధర్మ కేంద్రం కామేశ్వరి వాణి నుండి ప్రీ రికార్డెడ్ ప్రసారం. రాశులు గ్రహాల యొక్క ప్రభావం మనపైన ఎలా ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడిందో వాటిలో కొన్ని విషయాలని రాశులు స్వభావాలు అన్న శీర్షిక ద్వారా నాటికల రూపంలో మీ ముందుకు తీసుకువస్తున్నాము. ఈ శీర్షికలో మరొక నాటిక గిఫ్ట్ ఏమి కొందాము ఇప్పుడు మనం వినబోతున్నాము. ఒకరోజు లయ పని చేసుకుంటూ ఇలా పాట పాడుతుంటే, వాసంత సమీరంలా నునువెచ్చని గ్రీష్మంలా సారంగ సరాగంలా అరవిచ్చిన లాస్యంలా ఒక శ్రావణ మేఘంలా ఒక శ్రావణ మేఘంలా శరత్చంద్రికల కళలా.
ఏంటే లయ, ఉన్నట్టుండి మన చిన్నతనానికి వెళ్ళిపోయావు? ఋతురాగాల సీరియల్ పాట సడన్గా ఎందుకు గుర్తొచ్చింది?
హాయ్ శిరీష, రావే. జ్యోతిషం కోర్సులో జాయిన్ అయ్యానని చెప్పాను కదవే. అక్కడ గురువుగారు కాలం గురించి చెప్తూ సంవత్సర చక్రం గురించి విశ్లేషించి చెప్పారు. ఎంత బాగుందో వినటానికి. ఋతువుల మార్పు మన జీవితాల్లో కూడా కనిపిస్తూ ఉంటుంది. రామాయణం మొత్తం కూడా ఒక సంవత్సర కాలంలో ఋతువులతో పాటుగా నడిచే కథగా ఆయన వర్ణించి చెప్తుంటే అద్భుతంగా అనిపించింది. వసంత ఋతువు నుంచి శిశిర ఋతువు వరకు రామాయణ కథ మొత్తం మనం ప్రకృతిలోనే చూడగలమే. ఈ ఋతురాగాల పాట మొత్తం కూడా ఋతువులతో మన జీవితాన్ని కలుపుతూ ఉంటుంది కదా. అందుకని గుర్తు వచ్చి ఎంత బాగుందో అని పాడుకుంటున్నాను. అవునే, ఇవాళ వాసంతికి బర్త్డే విషెస్ చెప్పావా?
చెప్పానే, మనమిద్దరం దానికి గిఫ్ట్ కొని వాళ్ళ ఇంటికి వెళ్ళి సర్ప్రైజ్ చేద్దామా?
ఓకేనే, ఒక 15 నిమిషాల్లో బయలుదేరదాము.
లయా, ఆటో బుక్ చేశానే, వాడు వచ్చేశాడు.
సరే పదా, మరి వెళ్దాము.
ఇదేనే షాప్, ఇక్కడ గిఫ్ట్ ఐటమ్స్ బాగుంటాయని విన్నాను.
ఓ అవునా, నేనెప్పుడూ ఇక్కడికి రాలేదే, పద చూద్దాము.
హే లయా చూడు, ఈ జత చిలక దీపాలు భలే బాగున్నాయి కదా.
దానికి రెండూ ఒకేలా ఉంటే నచ్చవే. అది మిథున రాశి అనుకుంటా. మొన్న మా ఇంటికి వచ్చినప్పుడు మా ఇంట్లో ఇలాగే రెండు పెట్టి ఉంటే దానికి నచ్చలేదు. మీనరాశి వాళ్ళకైతే రెండు వస్తువులు ఒకేలా ఉంటే నచ్చుతాయి.
మరేం చేద్దామే, దీపాలు బాగున్నాయి కదా.
ఒక పని చేద్దాం, ఒక దీపం తీసుకుని ఇంకొకటి భగవన్మూర్తిని తీసుకుందాము. భగవంతుడి దగ్గర దీపం పెట్టచ్చు. అలా రెండిటి కాంబినేషన్ బాగుంటుంది.
ఓకే, ఆ వినాయకుడు చాలా బాగున్నాడు కదా.
అవునే, రెండిటి కలర్స్ కూడా మ్యాచ్ అయ్యాయి. ఇవి తీసేసుకుందాము. గిఫ్ట్ ర్యాప్ చేయించి లయ, శిరీష వాసంతి ఇంటికి వెళ్ళి గిఫ్ట్తో వాసంతికి సర్ప్రైజ్ ఇచ్చారు. అప్పుడు వాసంతి,
హీ శిరీషాలయ్య, నేను అస్సలు ఊహించలేదే ఇవాళ మీరు వస్తారని. చాలా సంతోషంగా ఉంది వచ్చినందుకు. గిఫ్ట్ కూడా చాలా బాగుందే, నాకు సూపర్గా నచ్చింది.
అవునా వాసంతి, జ్యోతిష్యం కోర్స్ ద్వారా నీ రాశి వాళ్ళకేం నచ్చుతుందో అని తెలుసుకొని లైనే ఐడియా ఇచ్చిందే.
నైస్ ఐడియా లయ్యా.
అవునండి, జ్యోతిష్ శాస్త్రాధ్యయనం చేత మీరు కూడా మీ ఆత్మీయుల యొక్క ఇష్టాయిష్టాలను తెలుసుకుని వారికి ఇంకా చేరువ కాగలరు. Sri Kameswari Foundation వారు నిర్వహించిన Veda Jyotisham కోర్సులో పాల్గొనదలుచుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా కోర్సుకి రిజిస్టర్ కాగలరు. మరలా మరి ఒక నాటికతో మీ ముందుకి వస్తాము. సనాతన ధర్మము వర్ధిల్లుగాక. ధన్యవాదములు.